హలో అందరికీ. ఈ రెండు బాటిల్స్ అయితే నా దగ్గర ఎప్పటి నుంచో ఉన్నాయండి. అలాగే పక్కన పెట్టేసి ఉన్నాను, ఏ విధంగా వాడాలి అర్థం కాక. వీటికి వచ్చేసి పైన హోల్ దగ్గర చాలా చిన్నగా ఉందన్నమాట. అందుకోసం అనేసి వాడకుండా పక్కన పెట్టేసి ఉన్నా. కానీ దాన్ని ఓపెన్ చేయొచ్చు అని తెలిసి ఇప్పుడైతే వాడుతూ ఉన్నా. ఫస్ట్ అయితే ఒక బాటిల్ని తీసుకున్నాను. ఇదిగో చూడండి, ఇలా ఉందన్నమాట. దీన్ని ఇలా ఉంటే ఇది ఎట్లా ఓపెన్ అవుతుందో అర్థం కాల నాకు. తర్వాత వచ్చేసి కటింగ్ బ్లేడ్ తీసుకొని దీన్ని తీసేయచ్చు అని అర్థమైంది. అటు ఇటు రెండు సార్లు తిప్పి పైకి లాగితే ఈజీగా వచ్చేసింది. ప్లాస్టిక్ది అనమాట అది. ఇది ఓపెన్ అయిన తర్వాత చాలా నీట్గా ఉంది చూడ్డానికి. అలా టూ బాటిల్స్కి దీన్ని అయితే తీసేసాను. ఫస్ట్ ఒక బాటిల్ అయితే తీసుకొని ఈ విధంగా ఎల్లో కలర్ అయితే వేసుకుంటున్నా. ఇది కొంచెం లైట్గా డ్రై అయిన తర్వాత వైట్ కలర్తో ఈ విధంగా సింపుల్గా లైన్స్ అయితే వేసుకుంటున్నా. ఇలాంటి చిన్న చిన్నవి చాలా క్యూట్ ఉంటాయి మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత అయితే. ఓన్లీ కింద మాత్రమే అలా లైన్స్ వేసుకున్నానండి. పైన కూడా ఈ విధంగా అయితే లైన్స్ వేసుకుంటున్నా స్ట్రైట్గా. ఇది వచ్చేసి డబల్ కలర్లో కనపడాలని కొంచెం ఎల్లో ఆరకముందే వైట్ కలర్ అయితే వేసుకుంటా ఉన్నాను నేను. ఇది వచ్చేసి ఆప్షనల్ అండి, మన దగ్గర ఏ కలర్ ఉన్నా వేసుకోవచ్చు, ఏ డిజైన్ ఉన్నా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి చూడ్డానికి. చూడండి, ఇక్కడ డబల్ కలర్ కనిపిస్తూ ఉంది కదా, అలా రావాలనేసి ఎల్లో కలర్ ఆరకముందే వేసేసాను వైట్ కలర్ని. దీనికి ఒక క్యాప్ వచ్చిందండి పైన, చాలా బాగుంది. ఈ క్యాప్ని స్టాండ్ లాగా వాడేద్దామని అదే కలర్ అయితే దీనికి కూడా వేసేస్తా ఉన్నా. ఈ రెండింటిని అయితే పక్కన పెట్టేస్తున్నా. ఇంకో బాటిల్ని తీసుకున్నానండి. దీన్ని కొంచెం డిఫరెంట్గా చేద్దామనుకున్నా, అందుకే పిస్తా బుప్పులు ఉంటాయి కదా, ఈ పిస్తా బుప్పులను అయితే తీసుకున్నాను. గ్లూగన్తో గమ్ పెడుతూ ఇట్లా ఈ విధంగా ఒక్కొక్క దాన్ని లైన్గా అంటించుకుంటూ వస్తున్నానండి. పక్క పక్కనే గ్యాప్ లేకోకుండా నీట్గా అంటించుకుంటూ రావాలంతే. మొత్తం అంటించిన తర్వాత ఈ విధంగా గోల్డ్ కలర్ అయితే వేసుకుంటున్నాను నేను. కలర్ లైట్గా ఉందనేసి టూ టైమ్స్ అయితే వేస్తూ ఉన్నా. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉందండి. ఇప్పుడు రెండు బాటిల్స్ ఆరిన తర్వాత చూస్తే ఈ విధంగా ఉన్నాయి. ఈ రెండిటికి క్యాప్స్ ఉన్నాయి కదా, ఈ క్యాప్స్ని అయితే వీటికి స్టాండ్స్ లాగా పెట్టేస్తున్నా. సేమ్ కలర్ పెయింట్ వేసేసి మనం బాటిల్కి రౌండ్గా కింది సైడ్ గమ్ పెట్టేసి దీనిపైన పెట్టేసామంటే ఇంకా స్టిఫ్గా అంటుకుంటుందండి, ఊడి రాదు. చాలా బాగుంటుంది డిఫరెంట్గా స్టాండ్ లాగా. ఫెవికాల్తో అయినా అంటించుకోవచ్చండి, బాగా అంటుకుంటుంది. కాకపోతే కొంచెం లేట్ ప్రాసెస్. ఈ విధంగా టూ క్యాప్స్ని స్టాండ్స్ లాగా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈ రెండిట్లో ఏది బాగా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ టూ బాటిల్స్లో వాటర్ పోసేసి ఈ విధంగా ప్లాంట్స్ అయితే పెట్టేసుకున్నాను. నా దగ్గర ఉన్న ప్లాంట్సే. ఈ రెండింటిని నా షాప్లో అయితే పెట్టుకుంటున్నానండి. క్యూట్గా చూడడానికి అయితే చాలా బాగున్నాయి, అందుకనేసి నా షాప్లో పెట్టేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చాయి. పెట్టిన తర్వాత చాలా డిఫరెంట్గా కూడా ఉన్నాయి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కూడా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.